ప్రార్థించాలి. దీని గురించి నేను ఎక్కువగా చెప్పక్కర్లా. ప్రతిరోజు ప్రార్థన. ఏమంటే నేను రోజుకు 3 సార్లు ప్రార్థన చేస్తానండి అని అంటాం. ఏ టైంలో చేస్తారండి 3 సార్లు ప్రార్థన? ఎప్పుడు చేస్తారండి 3 సార్లు ప్రార్థన అని అన్నాం అనుకోండి. నేనండి పొద్దున్న టిఫిన్ తినే ముందు ఒకసారి ప్రార్థన చేసుకుంటానండి. తింటున్నా చక్కగా అరుగుదల అవ్వాలి, ఆరోగ్యం కలగాలని. సరే, ఒక ప్రార్థన అయిపోయింది. రెండో ప్రార్థన ఎప్పుడు చేసుకుంటారండి? మధ్యాహ్నం భోజనం కూర్చుంటానా, పళ్ళెం ముందు పెట్టుకొని, ఆ పళ్ళెం ముందు పెట్టుకొని, పళ్ళెం మీద చేతులు పెట్టుకొని, ఈ తిన్నదంతా నాకు అరుగుదల అవ్వాలి. రెండు ప్రార్థనలు దేనికి చేశారు చెప్పండి? రెండు ప్రార్థనలు దేనికి చేశారు? తినడం కోసమే. ఇక మూడో ప్రార్థన ఉంది. మూడో ప్రార్థన ఏంటో తెలుసా? రాత్రి పడుకునే ముందు ఏమంటారంటే, అయ్యా పగలంతా అలసిపోయి వచ్చాను, ఇదిగో వ్యాపారం చేసి వచ్చాను, ఉద్యోగం చేసి వచ్చాను, తిరిగి తిరిగి కష్టపడి వచ్చాను, ఇక ప్రార్థన చేసే ఓపిక నాకు లేదు, ఇదిగో పడుకుంటున్నా, నీ దూతలందరిని తీసుకొచ్చి నాకు కాపలా పెట్టు, నీ సైన్యం అంతటిని తీసుకొచ్చి నాకు కాపలాగా పెట్టు, నా ఇంటికి నువ్వు ఒక గోర్ఖాలాగా లాఠీకర్ర పట్టుకుని తిరుగుతూ ఉండు, నేను పడుకుంటా అని ఈ ప్రార్థన. ఈ ప్రార్థన ద్వారా మనం కృపను పొందుకుంటామా? ఈ ప్రార్థన ద్వారా మనం శాశ్వత కృపను అనుభవించగలుగుతామా? ఈ సంవత్సరం మన ప్రార్థనలో మార్పు కలుగును గాక. ఈ సంవత్సరంలో మన భక్తి జీవితంలో మార్పు కలుగును గాక. ఈ బ్రతికి ఉన్న ఈ ఆయుష్, బ్రతికి ఉన్నటువంటి ఈ కృపను ఆయన కొరకు వినియోగించుకునేటట్లుగా దేవుడు నడిపించునుగాక.